తాను చేస్తున్న వృత్తిని త్యజించి పూర్తిగా బాబా సేవలో భగవద్ధ్యానంలో గడుపుతున్నప్పటికీ మహాల్సాపతి కేవలం భిక్షపైన ఆధారపడి జీవించాడు తప్ప తాను సంసారి కనుక జీవనాధారమైన వృత్తిని వదిలి బాబా సేవలో ఉన్నాడు గనుక దక్షిణలు కానుకలు స్వీకరించడం తన హక్కు అని, అవి సమర్పించడం సాయి భక్తుల బాధ్యత అని భావించలేదు. అలా అని సాటి సాయి భక్తులను భ్రమింపచేయ యత్నించనూ లేదు. తన యొక్క తన కుటుంబం యొక్క భుక్తి కోసం మధుకర వృత్తినే ఆశ్రయించి ఆ భిక్ష కూడా లభించకపోతే తాను తన కుటుంబ సభ్యులు రోజుల తరబడి ఉపవాసం ఉండేవారే తప్ప భక్తుల నుండి దక్షిణలు కానుకలు స్వీకరించేవాడు కాదు. అపరిగ్రహాన్ని మించిన ఉత్తమ నియమం ఆధ్యాత్మిక సాధనలో లేదని ప్రతిగ్రహం మాన్యః తపస్తేజో యసక్షీణదం అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. దక్షిణా కానుకలతో కూడిన పూజాదుల వల్ల ముక్తుడైన యతి కూడా బంధంలో చిక్కుకుంటాడని మనుస్మృతి. ఎందరో సాయి భక్తులు మహల్సాపతికి కానుకలు ధనము ఇవ్వాలని ప్రయత్నించారు. నిత్యము బాబా ప్రక్కనే ఉంటూ సాయి ప్రధాన సేవకుడుగా ఉన్న మహల్సాపతి పేదరికంలో మ్రగ్గుతూ ఉంటే ఎందరో ధనిక సాయి భక్తులు ఆయనకు కానుకలు ధన సహాయం చేయడానికి ముందుకు రావడం సహజమే. ఉదాహరణకు చింతామణ్రావు అనే భక్తుడు 1000 రూపాయలు, ఎంఏ సేట్ అనే భక్తుడు 100 రూపాయలు ఆ రోజుల్లో. ఇలా ఇంకా ఎందరో సాయి భక్తులు ఎంతో డబ్బు మహల్సాపతికి సమర్పించి స్వీకరించమని ఒత్తిడి చేశారు. కానీ మహల్సాపతి నిష్కర్షగా ఆ కానుకలను స్వీకరించడానికి సుతరాము ఒప్పుకోలేదు. ఒకసారి ఒక భక్తుడు ఓ 10,000 రూపాయలు మహల్సాపతికి ఇవ్వబోయాడు. మహల్సాపతి ఆ పైకం తీసుకోలేదు. ఇంతలో బాబా ఆ భక్తుని దగ్గరకు పిలిచి ఆ 10 రూపాయలు తామే స్వీకరించి వెంటనే మరో భక్తునికి ఇచ్చారు. బాబా కూడా మహల్సాపతి ఇతర సాయి భక్తుల నుండి కానుకలు స్వీకరించడానికి ఎంత మాత్రం అంగీకరించేవారు కాదు. అంతేకాదు, బాబా తామే స్వయంగా ఎందరో భక్తులకు నిత్యం వందలాది రూపాయలు ప్రసాదంగా దానం చేసేవారు. కానీ మహల్సాపతికి మాత్రం ఏమీ ఇచ్చేవారు కాదు. అయితే చాలాసార్లు బాబా మహల్సాపతితో, భగత్, ఇదిగో ఈ 3 రూపాయలు తీసుకో, రోజు ఇలా 3 రూపాయలు తీసుకుంటూ ఉండు, అలా బాగా ధనవంతుడివికా, ఇతరులు నీ సహాయం కోసం నిన్ను ఆశ్రయిస్తారు, సుఖంగా జీవించు అనేవారు. మహల్సాపతి మాత్రం బాబా అలా అన్న ప్రతిసారి ధన ప్రలోభానికి లోను కాకుండా, బాబా నాకు ఇవేమీ అక్కర్లేదు, ఎప్పుడూ నీ పాదాలు పూజించుకుంటూ ఉంటే నాకదే 10,000 అంటుండేవాడు. shiridi కి సుమారు 6-7 మైళ్ళ దూరంలో ఉండే ఆస్తీగావ్ అనే గ్రామానికి చెందిన రాంభావ్ హర్దే అనే భక్తుడు ప్రతి గురువారం నియమంగా shiridi వచ్చి బాబా దర్శనం చేసుకునేవాడు. బాబాకు నమస్కరించిన తరువాత మహల్సాపతికి కూడా నమస్కరించేవాడు. ఒకసారి రాంభావ్ తన చూడి ఆవుకు గర్భం సరిగా పెరగడం లేదని, ఎన్ని మందులు వాడినా ఫలితం కనిపించడం లేదని, ఏదైనా పరిష్కారం సూచించమని మహల్సాపతిని సలహా అడిగాడు. మహల్సాపతి ఆ ఆవు కోసం ఖండోబాకు పూజ చేసి ఊదీని ఆ ఆవు కొమ్ములకు కట్టమని చెప్పాడు. తరువాత కొంతకాలానికి ఆ ఆవు ఈనింది. రాంభావ్ ఆ ఆవు దూడను మహల్సాపతికి ఇచ్చేసి తాను తన గ్రామంలో పురాణ కాలక్షేపం ఒకటి ఏర్పాటు చేశానని, దానికి మహల్సాపతి వచ్చి పురాణ పఠనం చేయాలని అర్థించాడు. మహల్సాపతి ఆ కార్యక్రమానికి వెళ్ళడానికి బాబా అనుమతి కోరాడు. బాబా అనుమతి నిరాకరిస్తూ, భగత్, అక్కడ కొట్లాటలు జరుగుతాయి, నువ్వు పోవద్దు అని అన్నారు. కానీ రాంభావ్ ఒత్తిడి తట్టుకోలేక మహల్సాపతి ఆస్తీగావ్ వెళ్ళాడు. అక్కడ పురాణ పఠనానికి మల్ ఆ రి మహాత్యం అనే గ్రంథం కూడా తీసుకెళ్ళాడు. మహల్సాపతి గ్రంథ పఠనం మొదలు పెట్టబోతూ ఉండగా ఒక ప్రక్క అప్పుడే భోజనానికి కూర్చున్న రాంభావ్ కుమారులకు, ఇంకొంతమంది యువకులకు వాళ్ళలో వాళ్ళకు ఏదో విషయంగా మాట మాట పెరిగి కర్రలతో కొట్టుకునేదాకా వచ్చింది. ఆ కొట్లాట వల్ల పురాణ కాలక్షేపం ఆగిపోయి మహల్సాపతి వెంటనే shiridi తిరుగుముఖం పట్టవలసి వచ్చింది. మహల్సాపతి బాబా దగ్గరికి వెళ్ళగానే బాబా అతడితో, నేను పోవద్దంటే విన్నావా? ఇప్పటికైనా తెలిసిందా అన్నారు. అలా తన అహంకారాన్ని పెంచే బంధాలే కాకుండా పూర్తి వైరాగ్య వృత్తి అవలంబించిన మహల్సాపతిని లాంఛనప్రాయమైన సంసార బంధాలలో కూడా తగులుకోకుండా కాపాడేవారు బాబా. మహల్సాపతి నలుగురు కుమార్తెలలో ఇద్దరిని డోర్హాల్ అనే ఊర్లో ఇచ్చి వివాహం చేశాడు. ఒకసారి ఏదో కుటుంబ సంబంధమైన కార్యంలో భోజనానికి తన వియ్యంకుల వద్ద నుండి మహల్సాపతికి ఆహ్వానం వచ్చింది. డోర్హాల్ వెళ్ళే ముందు బాబా అనుమతి కోసం మసీదుకు వెళ్ళాడు. మహల్సాపతిని చూడగానే బాబా, నీవు అక్కడికి భోజనానికి పోవద్దు, పోతే అవమానం జరుగుతుంది అన్నారు. దానికి మహల్సాపతి, పోకపోతే ఎలా బాబా, పిలిచిన వాళ్ళు దగ్గర బంధువులు, పోకపోతే ఏమైనా అనుకుంటారు, అక్కడ అందరూ భోజనానికి నా కోసం ఎదురు చూస్తుంటారు, పోక తప్పదు అన్నాడు. బాబా మౌనం వహించారు. మహల్సాపతి డోర్హాల్ వెళ్ళేసరికి అక్కడ కార్యానికి వచ్చిన వారు తనను పిలిచిన వారితో సహా అందరి భోజనం పూర్తయింది. మహల్సాపతిని భోజనం చేయమని ఎవ్వరూ అడగలేదు. సరికదా అతన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు కూడా. వియ్యంకుల ఇంట్లో జరిగిన అవమానానికి కుంగిపోతూ మహల్సాపతి shiridi మరలి వచ్చాడు. మహల్సాపతిని చూడగానే బాబా, డోర్హాలలో మర్యాదలు బాగా జరిగాయా అన్నారు నవ్వుతూ. అహంకార మమకారాలను జయించడంలో సాధకులు పెద్ద విషయాలలో జాగ్రత్త వహిస్తూ చిన్న చిన్న విషయాల్లో తప్పటడుగు వేయటం సామాన్యంగా జరుగుతుంటుంది. కానీ ఘటనాఘటన సమర్థుడైన సద్గురువు తనదైన అద్భుత రీతిలో తన భక్తుని మనసు అడుగు పొరల్లో దాగిన ఆశా మమకారాలను వెలికి తీసి గుర్తింపచేస్తాడు.